హలో హాయ్ అండి. నిన్న నైట్ మా ఇంటి దగ్గర వాన చూడండి ఎంత బీభత్సంగా పడుతుందో. కానీ ఈ వాన ఉంది చూసారు, పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికి మాత్రం పడదు. వాళ్ళు సిక్స్కి లేచి వాన బాగా పడుతుందమ్మా ఇవాళ మేము స్కూల్కి వెళ్ళము అని చెప్తారు. నేను అంటానప్పుడు, మా కాదు మీరు రెడీ అయ్యే టయానికి వాన ఆగిపోతుంది అని అంటానన్నమాట. కానీ వాళ్ళు అంటారు లేదు లేదు వాన పడుతుంది మేము వెళ్ళమంటే వెళ్ళమని మారం చేస్తారు. సరే కదా రెడీ అవ్వండి, వర్షం పడితే వెళ్ళొద్దు లేకపోతే కనుక వెళ్దురు అంట. కరెక్ట్గా వీళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి క్వార్టర్ టు ఎయిట్ దాకా చూస్తూ ఉంటారు రెడీ అయ్యి, వాన ఆగిపోతుందా, వాన ఎక్కువ పడితే బాగుండు అని. కరెక్ట్గా వీళ్ళు స్కూల్కి వెళ్ళే ఫైవ్ మినిట్స్ ముందుకి వాన శుభ్రంగా ఆగిపోతుంది. అప్పుడు అనుకుంటారు ఈ వాన ఏంటి మా మీద పగబట్టినట్టు ఇట్లా చేస్తుంది, కరెక్ట్గా మేము స్కూల్కి వెళ్ళే టయానికి ఆగిపోతుంది ఏంటి మమ్మీ అని అంటారు. ఈ సమ్మర్ హాలిడేస్ కన్నా ఈ వర్షాకాలం వచ్చే ఈ వర్షం హాలిడేస్ పిల్లలకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే స్కూల్ మానేసి ఆ వానలో తడిచి జలుబులు జ్వరాలు తెచ్చి మన దుంప తెంపుతారు కాబట్టి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? పిల్లలు కూడా ఇలాగే కోరుకుంటారా, కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టైంకి వాన బాగా పడాలి, ఆ రోజు సెలవు ఉండాలి అని? మా పిల్లలైతే అందులో ముందుంటారండి. ఈ మినీ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. వన్ మోర్ మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను.